భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై యొక్క వివరణ. ఆర్టికల్ రెండు వందల తొంభై కొన్ని ఖర్చులు మరియు పెన్షన్లకు సంబంధించి యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక సర్దుబాట్లను వివరిస్తుంది. ఒక నిర్దిష్ట వ్యయం లేదా పెన్షన్ యొక్క ఆర్థిక భారాన్ని ఒక సంస్థ, యూనియన్ లేదా రాష్ట్రం పై అన్యాయంగా ఉంచినట్లయితే సంబంధిత పార్టీ తగిన సహకారాన్ని అందించగలదని నిర్ధారించడానికి ఇది ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. ఆర్టికల్ రెండు వందల తొంభై యొక్క ముఖ్య నిబంధనలు. ఖర్చుల పరిధిని కవర్ చేస్తుంది. ఏదైనా కోర్టు లేదా కమిషన్ ఖర్చులు లేదా సేవ చేసిన వ్యక్తి యొక్క పెన్షన్. భారతదేశంలో బ్రిటిష్ క్రౌన్ కింద స్వాతంత్ర్యానికి ముందు, స్వాతంత్ర్యం తర్వాత యూనియన్ లేదా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రారంభ ఖర్చును ఎవరు భరిస్తారు? ఈ ఖర్చులు లేదా పెన్షన్లు మొదట కన్సాలిడేటెడ్ ఫండ్లో వసూలు చేయబడతాయి. భారతదేశం, కేంద్ర ప్రభుత్వం, ఒక రాష్ట్రం, రాష్ట్ర ప్రభుత్వం. సర్దుబాటు కోసం షరతులు. కేసు ఏ కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తున్నప్పుడు ఖర్చు భారతదేశ కన్సాలిడేటెడ్ నిధి నుండి వచ్చినా అది ఒక నిర్దిష్ట రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుస్తుంటే ఆ రాష్ట్రం ఖర్చులకు తోడ్పడాలి. కేసు బి ఒక రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్నప్పుడు ఖర్చు ఒక రాష్ట్రం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి వచ్చినప్పటికీ అది యూనియన్ లేదా మరొక రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుస్తుంటే యూనియన్ లేదా సంబంధిత రాష్ట్రం తప్పనిసరిగా విరాళంగా ఇవ్వాలి. కంట్రిబ్యూషన్ ఎలా నిర్ణయించబడుతుంది? చెల్లించాల్సిన మొత్తం ఇలా ఉండవచ్చు. యూనియన్ మరియు సంబంధిత రాష్ట్రం లు మధ్య పరస్పరం అంగీకరించబడింది. ఒప్పందం లేకపోతే మధ్యవర్తి నిర్ణయిస్తారు. మంచి అవగాహన కోసం ఉదాహరణ. జాతీయ స్థాయిలో ఒక కమిషన్ ఏర్పడిందని అనుకుందాం, కానీ దాని పని ప్రధానంగా ఒక రాష్ట్రానికి సంబంధించినది, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్. ఖర్చును మొదట్లో భారతదేశ సంఘటిత నిధి నుండి చెల్లిస్తారు. అయితే ప్రయోజనం ఆంధ్రప్రదేశ్కు చెందినది కాబట్టి రాష్ట్రం ఖర్చులో తన వాటాను అందించాలి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేస్తున్న పెన్షనర్ అనుకుందాం. పెన్షన్ను పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తున్నప్పటికీ ఒక రాష్ట్రంలో పనిచేస్తున్న వ్యక్తి అయితే సంబంధిత రాష్ట్రం పెన్షన్ ఖర్చులో కొంత భాగాన్ని పంచుకోవాలి. హైకోర్టు ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తే, కానీ అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కేసులను కూడా నిర్వహిస్తే కేంద్ర ప్రభుత్వం ఖర్చులకు దోహదపడవచ్చు. ఆర్టికల్ రెండు వందల తొంభై యొక్క ఉద్దేశ్యం కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య న్యాయమైన ఆర్థిక పంపిణీని నిర్ధారిస్తుంది. ఒక పార్టీపై అన్యాయమైన ఆర్థిక భారాన్ని నివారిస్తుంది. భారత ప్రధాన న్యాయమూర్తి మధ్యవర్తిత్వం ద్వారా స్పష్టమైన వివాద పరిష్కార యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ నిబంధన భారతదేశంలో ఆర్థిక సమతుల్యత మరియు సహకార సమాఖ్యవాదాన్ని నిర్వహించడానికి సహాయపడుతుంది.
భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి విత్తము. వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ రెండు వందల తొంభై. కొన్ని వ్యయములు మరియు పింఛనుల విషయములో సర్దుబాటు. ఏదేని న్యాయస్థానము యొక్క లేక కమీషను యొక్క వ్యయములు లేక ఈ సంవిధాన ప్రారంభమునకు పూర్వము ఇండియాలో క్రౌను క్రిందగాని, అట్టి ప్రారంభమునకు తరువాత సంఘము యొక్క లేక ఒక రాజ్యము యొక్క వ్యవహారములకు సంబంధించిగాని సేవ చేసిన ఎవరేని వ్యక్తికి లేక వ్యక్తిని గూర్చి చెల్లించవలసిన పింఛను ఈ సంవిధాన నిబంధనల క్రింద భారత సంచిత నిధి లేక ఆ రాజ్య సంచిత నిధిపై ప్రభారమైనదైన ఎడల. ఏ భారత సంచిత నిధిపై ప్రభారమైనదైన సందర్భములో న్యాయస్థానముగాని కమీషనుగాని రాజ్యము యొక్క ప్రత్యేకమైన అక్కరలలో దేనినైనను తీర్చుచో లేక ఆ వ్యక్తి రాజ్యము యొక్క వ్యవహారములకు సంబంధించి పూర్ణిత కాని భాగత కాని సేవ చేసి యున్నచో లేక బి రాజ్య సంచిత నిధిపై ప్రభారమైనదైన సందర్భములో ఆ న్యాయస్థానముగాని కమీషనుగాని సంఘము యొక్క లేక మరొక రాజ్యము యొక్క ప్రత్యేకమైన అక్కరలలో దేనినైనను తీర్చుచో లేక ఆ వ్యక్తి సంఘము యొక్క లేక మరొక రాజ్యము యొక్క వ్యవహారములకు సంబంధించి పూర్ణత లేక భాగత సేవ చేసి యున్నచో ఆ వ్యయములను లేక పింఛనును గూర్చి ఖరారు చేసుకొనబడిన లేక ఖరారు ఏదీ లేనిచో భారతదేశ ముఖ్య న్యాయమూర్తి నియమించిన మధ్యవర్తిచే నిర్ధారణ చేయబడినట్టి అంశదాయము రాజ్య సంచిత నిధిపై లేక సందర్భానుసారముగా భారత సంచిత నిధిపై లేక ఆ మరొక రాజ్య సంచిత నిధిపై ప్రభారము చేయబడి దాని నుండి చెల్లించబడవలెను. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. Miscellaneous Financial Provisions. Article two hundred ninety. Adjustment in respect of certain expenses and pensions. Where under the provisions of this Constitution the expenses of any court or commission, or the pension payable to or in respect of a person who has served before the commencement of this Constitution under the Crown in India or after such commencement in connection with the affairs of the Union or of a state, are charged on the Consolidated Fund of India or the Consolidated Fund of a state, then, if A. In the case of a charge on the Consolidated Fund of India, the court or commission serves any of the separate needs of a state, or the person has served wholly or in part in connection with the affairs of a state, or B. In the case of a charge on the consolidated fund of a state, the court or commission serves any of the separate needs of the union or another state, or the person has served wholly or in part in connection with the affairs of the union or another state, there shall be charged on and paid out of the consolidated fund of the state or, as the case may be, the consolidated fund of India or the consolidated fund of the other state, such contribution in respect of the expenses or pension as may be agreed, or as may in default of agreement be determined by an arbitrator to be appointed by the Chief Justice of India.